పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్కి మధ్య నెలకొన్న వివాదం మెగా అల్లు వివాదంగా మారిన విషయం తెలిసిందే. అయితే దీని వెనుక బన్నీ అసలు ప్లాన్ వేరే ఉందట. పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్కి మధ్య గ్యాప్ వచ్చిన విషయం తెలిసిందే. ఇది మెగా అల్లు వివాదంగానూ మారింది. పవన్ కళ్యాణ్ ఏపీలో జనసేన తరపున పిఠాపురం నుంచి పోటీ చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీతో కలిసి ఏపీలో అధికార వైసీపీకి వ్యతిరేకంగా పోటీలో నిలిచారు. ఈ క్రమంలో అల్లు అర్జున్ పవన్ గెలుపు కోసం ట్వీట్ చేశారు. కానీ వైసీపీ అభ్యర్థి కోసం స్వయంగా వెళ్లి ప్రచారం చేశారు. తన భార్య స్నేహారెడ్డి స్నేహితురాలి భర్త శిల్పా రవిచంద్రరెడ్డి గెలుపు కోసం ప్రచారంలో పాల్గొనడం పెద్ద వివాదంగా మారిన సంగతి తెలిసిందే. అల్లు అర్జున్ చేసిన ఆ పనిని మెగా అభిమానులు, జనసేన కార్యకర్తలు వ్యతిరేకించారు. బన్నీపై ట్రోల్ చేశారు, విమర్శలు కురిపించారు. ఆ తర్వాత నాగబాబు కూడా ఘాటుగానే ట్వీట్ చేశారు. సాయిధరమ్ తేజ్ బన్నీని అన్ఫాలో చేశారు. దీంతో వివాదం మరింతగా ముదిరింది. దీనిపై నిహారిక స్పందిస్తూ సాయిధరమ్ బన్నీని అన్ఫాలో కావడంపై ఆమె స్పందిస్తూ అది ఆయన వ్యక్తిగత నిర్ణయమని, ఆయన కారణాలేంటో నాకు తెలియదని చెప్పింది. అంతేగాని తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని చెప్పలేకపోయింది. ఏపీలో పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించిన తర్వాత వీళ్ల మధ్య వివాదం మరింత ముదిరినట్టుగా అయింది. ఆ తర్వాత మెగా ఫ్యాన్స్ మరోసారి అల్లు అర్జున్ని ట్రోల్ చేశారు. బన్నీ ప్రచారం చేసిన వైసీపీ నాయకుడు శిల్పా రవిచంద్రరెడ్డి గెలవకపోవడం కూడా ఈ వివాదం మరింత పెరగడానికి కారణమైందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం వినిపిస్తున్న వార్తలు, సోషల్ మీడియాలో వస్తున్న సమాచారం మేరకు మెగా అల్లు ఫ్యామిలీల మధ్య గ్యాప్ అయితే ఉన్నట్టు తెలుస్తోంది. తెలుస్తున్న సమాచారం మేరకు బన్నీ ఇలా చేయడం వెనక పెద్ద స్ట్రాటజీ ఉందట. ఆయన పెద్ద ప్లాన్తోనే ఉన్నారని తెలుస్తోంది. ఇప్పటి వరకు బన్నీ మెగా నీడలోనే ఉన్నారు. మెగా ఫ్యామిలీ హీరోగానే చలామణి అవుతున్నారు. అంతా అలానే పిలుస్తుంటారు. మీడియా కూడా అలానే రాస్తుంది. అల్లు ఫ్యామిలీకి బ్యాక్గ్రౌండ్ ఉన్న, రామలింగయ్య వారసత్వం ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారి తర్వాత ఆయన సపోర్ట్తో మిగిలిన హీరోలంతా ఎదిగిన నేపథ్యంలో మెగా ఫ్యామిలీ హీరోలుగానే పిలుస్తుంటారు. కానీ బన్నీ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయ్యారు. పుష్ప సినిమాతో ఆయన రేంజ్ మారిపోయింది. పుష్ప 2తో గ్లోబల్ మార్కెట్ని టార్గెట్ చేస్తున్నారు. ఈసారి గట్టిగా కొట్టాలని చూస్తున్నారు. ఈ సినిమా హిట్ అయితే నిజంగా బన్నీకి తనకంటూ సొంతంగా మార్కెట్, ఇమేజ్, క్రేజ్ పెరుగుతుంది. ఇంకా మెగా హీరో అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. స్వతహాగా ఆయన ఎదగొచ్చు, ఎక్స్పోజ్ కావచ్చు. అదే ప్లాన్తో బన్నీ ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని, అదే స్ట్రాటజీతో ఆయన వెళ్తున్నారని, స్ట్రైట్గా చెప్పాలంటే మెగా నీడ నుంచి బయటపడాలనే ఉద్దేశంతో అల్లు అర్జున్ ముందుకు సాగుతున్నారని ఇండస్ట్రీ నుంచి వినిపిస్తున్నటువంటి ఒక మాట. నిజానికి బన్నీకి పవన్కి పడదనే వాదనలు కూడా ఉన్నాయి. అల్లు అర్జున్ సినిమా ఈవెంట్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ హంగామా చేస్తారు. పవర్ స్టార్ గురించి చెప్పాలని డిమాండ్ చేస్తారు. ఈ విషయంలో బన్నీ చాలాసార్లు చిరాకు పడ్డారు. తాను చిరంజీవికి పెద్ద అభిమానని, ఆయన్ని ఆరాధిస్తానని పరోక్షంగా పవన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తారు. ఆ కామెంట్స్ కూడా కొంత చర్చనీయాంశం అయింది. మరోవైపు రామ్ చరణ్ విషయంలోనూ కొంత గ్యాప్ తర్వాత మరి ఆ వార్తలు కూడా నిజం అనిపించింది. సోషల్ మీడియాలో చర్చ నడిచింది. ఫ్యాన్స్ దారుణంగా విమర్శలు చేసుకున్నారు. కానీ బన్నీ బర్త్డే సమయంలో విషెస్ చెప్పుకునే విషయంలోనూ ఆ గ్యాప్ కనిపించినట్టుగా నెటిజన్లు గుర్తిస్తారు. ఈ పరిణామాల నేపథ్యంలో నిజంగానే అల్లు అర్జున్ చేస్తున్నటువంటి ఈ విషయాలు కూడా అందరికీ చాలా చిరాకుగా అనిపిస్తోంది. అంటే దీని అంతటికీ కారణం తను మెగా నీడలో రాలేదని, తాను అల్లు వారి వంశంలో నుంచి వచ్చానని, ఇదంతా కూడా కారణం తన యొక్క ప్రత్యేకమైన పేరు కోసమేనని, తనకి ఎవరు అండ దండ అవసరం లేదనేది ఇక్కడ అల్లు అర్జున్ ప్లాన్గా తెలుస్తోంది.